నమస్తే అండి, welcome back to our channel Journey with Sai All Tips. ఇంకా ఈరోజు వీడియోలో అండి, చాలామంది అక్క నేను ఇంకా కూడా అమ్మవారిని నమ్ముతూ ఉన్నాను, పూజలు చేస్తున్నాను, పరిహారాలు చేస్తున్నాను, నా కోరిక ఇంకా కూడా తీరలేదక్క ఎన్ని పరిహారాలు చేసినా అని అనేవాళ్ళు కూడా చాలామంది ఉన్నారండి. నిజంగా దేనికైనా సరే మన పెద్దవాళ్ళు చెప్పినట్టుగా అండి ఒక సమయం అనేది రావాలి. అలాంటి ఒక సమయం అనేది కలిసి వస్తే మాత్రమే మనకి మన అనుకున్న విషయం అనేది ఖచ్చితంగా జరుగుతుందండి. ఎన్నో రకాల విషయాలు అనుకుంటూ ఉంటాం. కొన్ని విషయాలు అనుకున్నది అనుకున్నట్టుగా జరుగుతుంది, కొన్ని విషయాలు జరగలేదని పరిహారాలు చేయటం, పూజలు చేయటం ఇలాంటివి చేస్తూ ఉన్నారు. ఇంకా ఇవన్నీ కూడా మనం చేసినా కూడా నాకు ఇంకా కూడా నా కోరిక తీరలేదొక్క అని అనుకునే వాళ్ళందరికీ కూడా ఈరోజు అమ్మ దగ్గర నుంచి ఒక మంచి సందేశం అండి. ఏంటి అనంటే, తల్లి నీ కోరిక ఇంకా తీరలేదని బాధపడుతున్నావు, ఆ విషయం అనేది నాకు తెలుసు. అందుకు కారణం ఏంటి అనేది ఇప్పుడే తెలియజేస్తాను. తెలుసుకున్న తర్వాత ఆ పనిని మళ్ళీ మళ్ళీ నువ్వు చేయకుండా ఉండగలిగితే కనుక రేపే నీ కోరిక తీరడానికి కూడా అవకాశం అనేది ఉంటుంది అని చెప్పి ఈరోజు అంటున్నారండి. ఏంటి ఆ పని, అమ్మవారు ఏ పని మళ్ళీ మళ్ళీ చేయకూడదని చెబుతున్నారనే విషయాన్ని కూడా ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి పది మందికి షేర్ చేయండి. ఇంకా ఈ సృష్టిలో దైవశక్తి ఉన్నది ఎంత నిజమో అలాగే దుష్టశక్తి, నరఘోష, నరదిష్టి ఉండడం కూడా అంతే నిజమండి. ఇలాంటి సమస్యల నుంచి పరిష్కరించడానికి మనకు తెలిసిన గురువుగారు ఒక ఆయన ఉన్నారండి. ఈ గురువుగారు శ్రీ సమ్మక్క సారలమ్మ కొండదేవతల ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తున్నారండి. అంటే మనమంటే గిట్టని వాళ్ళు మనపై ఎన్నో ప్రయోగాలు చేస్తూ ఉంటారు. అంటే భార్యాభర్తల మధ్య సమస్యలు కానీ, సంతానం లేకపోవడం కానీ, విద్య, ఉద్యోగం, ప్రేమ, పెళ్ళి, నమ్మిన వాళ్ళు మోసం చేయటం, విద్య, విదేశీ ఆలస్యము, ధనము, గృహము, కోర్టు సమస్యలు, భూతగాదాలు, భార్య మాట వినకపోవడం, భర్త మాట వినకపోవడం, మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా హండ్రెడ్ పర్సెంటేజ్ ఈయన పరిష్కరిస్తున్నారు. స్త్రీ పురుష వశీకరణ స్పెషలిస్ట్ సుబ్రహ్మణ్యరాజు గారు. ఈయన phone number nine three four seven two nine double three seven five. ఈ గురువు గారికి ఒక్కసారి కాల్ చేసి మాట్లాడి చూడండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. ఎవరైతే కనుక ఇంకా కూడా నా కోరిక తీరలేదు అని అనుకుంటున్నారో వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా ఈ వీడియో చూడండి ఫ్రెండ్స్. ఎందువల్లంటే మనందరము కూడా అండి ఎన్నో పరిహారాలు, పూజలు చేయవచ్చు, అమ్మవారిని నమ్ముకోవచ్చు. కానీ తెలుసో తెలియకో ఎక్కడైనా సరే మనం ఒకటో రెండో తప్పులు చేస్తూనే ఉంటామండి. అలాంటి తప్పులు అది తప్పని కూడా మనకి తెలియకుండా ఉండకపోవచ్చు. నిజంగా తెలిసి ఉన్నా కూడా కొంతమంది ఆ ఇది కూడా తప్పేనా అని అనుకుంటూ ఉంటాము. అలాంటి తప్పులని సరిచేసుకోవడం కోసమే అమ్మవారు ఈరోజు ఒక మంచి సందేశాన్ని ఈరోజు పంపించారండి. ఏంటి ఆ తప్పు, అలా చేయడం వల్ల మన కోరిక తీరకపోవడం ఏంటి అని. నిజంగా మంచి దీపారాధన అనేది మనకు ఒక మంచి పాజిటివ్ని ఇవ్వగలిగే ఒక గొప్ప ఆయుధం అని కూడా చెప్పవచ్చండి. మనం ఇంకేం చేసినా కూడా పరిహారం మనకి ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ కానీ గొడవలు కానీ తగ్గనే తగ్గవండి. అమ్మవారిని తలుచుకొని నిజంగా ఒకే ఒక దీపాన్ని మాత్రం మీ ఇంట్లో వెలిగిస్తూ రండి ఫ్రెండ్స్. అది కూడా మనం ఎన్నోసార్లు తెలియజేస్తున్నాము. ఎందువల్లంటే వారాహీ అమ్మవారి గురించి తెలియని వాళ్ళు కూడా ఎంతోమంది ఉన్నారు. స్టార్టింగ్లో మన ఛానల్ ద్వారానే మనం ఎంతోమందికి దగ్గర దగ్గర ఒక రెండు లక్షల మంది మన ఛానల్ ద్వారా తెలుసుకున్నామక్క, నిజంగా మాకు తెలియదు వారాహీ అమ్మవారి గురించి అనుకున్న వాళ్ళు ఈరోజు బాగా మంచి భక్తులయ్యి అమ్మవారిని తలుచుకుంటున్నాము, ఇలాంటి మంత్రాలు అనుకుంటున్నాము, మాకు నిజంగా పనిచేసాయాక అమ్మ మమ్మల్ని కాపాడుతున్నారు, చాలా రుణపడి ఉన్నాము అమ్మవారికి, మీ మీకు కూడా చాలా రుణపడి ఉన్నాము, చాలా పెద్ద ధన్యవాదములు అని చెప్పి చెప్తున్నారండి. మనకి తెలిసిన మంచి విషయాలు మనం తెలియచేస్తున్నాము. అలాగే మీకు తెలిసిన విషయాలని మీకు ఇది ఓకే అని అనిపిస్తే మీరు మరొక పది మందికి షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా మనం చేసే తప్పులు ఏంటి అని అంటే అండి, నిజంగా ఇది ఒక భక్తురాలి వల్ల నేను తెలుసుకున్నానమాట. తను నాకు ఎప్పుడూ కూడా మెసేజ్ పెడుతూ ఉండేదండి, మెయిల్ ద్వారా మెసేజ్ పెడుతూ ఉండేది, కమెంట్స్లో కూడా తెలియజేస్తూ ఉండేవాళ్ళు. మనం అన్నాము, అమ్మ ఖచ్చితంగా హార్డ్ వర్క్ అనేది చాలా ముఖ్యం. చాలామంది కూడా అనుకుంటున్నారండి మనం చెప్పే వీడియోస్లో, అక్క మీరు ఏదైనా వీడియో పెడితే మన హార్డ్ వర్క్ లేకుండా కష్టపడకుండా ఇవన్నీ ఎలా పనిచేస్తాయి అక్క అని. హార్డ్ వర్క్ చేయకపోతే మనం హార్డ్ వర్క్తో పాటే మనం ఇవన్నీ చేయాలండి. హార్డ్ వర్క్ చేస్తే దానికి తగిన ప్రతిఫలాన్ని మనం పొందాలి అని అంటే కనుక ఇలాంటి శక్తివంతమైన పూజలు పరిహారాలు మనకు ఉపయోగపడతాయండి. మంచి మంచి విషయాలనే మనం తెలియచేస్తున్నాము. అవి కూడా చేసుకుంటే ఆటంకాలు అడ్డాలు ఏమీ లేకుండా, అంటే ఎలాంటి నరదిష్టి ఘోష అనేది లేకుండా అనుకున్నది అనుకున్న టైంకి జరగడం కోసమే మనం ఇవన్నీ తెలుస్తున్నాము అని తెలియచేస్తున్నాము. అంతేకాకుండా మన ఏ ఊరికనే ఇంట్లో కూర్చుంటే డబ్బులు ఎవ్వరికీ రావండి. కష్టం, హార్డ్ వర్క్ అనేది చాలా ముఖ్యమన్నమాట. అలా కష్టపడడంతో పాటు ప్రయోజనం లేదక్క, కష్టపడ్డా కూడా ప్రయోజనం లేదు అని అనుకునే వాళ్ళందరికీ కూడా మనం చెప్పే పరిహారాలు చాలా వరకు ఉపయోగపడుతున్నాయండి. నమ్మకంతో చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే ఈరోజు అమ్మవారిని గురించి తెలుసుకోవాల్సిన ఒక విషయం అండి, అంటే మన కోరిక ఇంకా తీరలేదు అని అనుకునే వాళ్ళు చేసే ఒక తప్పు ఏంటి అని అంటే, ఒక భక్తురాలు ఏం చేసేదండి, చాలా వరకు కూడా ఆవిడ చా నేను ఆవిడని చూసి చాలా ఇన్స్పైర్ అయ్యేదాన్నండి. ఆవిడ దగ్గర నుంచి కూడా నేను చాలా విషయాలు తెలుసుకున్నాను అనమాట. ఓ ఇలా కూడా ఉండాలా అని. అంటే అందరి దగ్గర మంచి విషయాలు ఉంటాయి, కొన్ని ఒక మా పాజ్ నెగిటివ్గా మా ఆలోచించే విషయాలు కూడా ఉంటాయి. అలాగా మనం తన దగ్గర నుంచి తెలుసుకున్న ఒక విషయం ఏంటి అని అంటే అండి, తను పూజలు చేస్తుంది, పరిహారాలు చేస్తుంది, ఎన్నో రకాలుగా ప్ర చేసినా కూడా ప్రతిఫలం లేదక్క నాకు అని అంటూ ఉన్నప్పుడు నాకు అనిపించేదండి. ఒకసారి నాతో కూర్చొని మాట్లాడుతున్నప్పుడు అనిందనమాట. తను ఏమంటుంది అని అంటే, ఇలా నేను పలానా గుడికి వెళ్ళానక్క, ఇలా అమ్మవారు పలానా చోట ఉన్నారని వెళ్ళాను. ఆ గుడికి వెళ్ళి వెళ్ళడానికి నాకు ఇంత ఖర్చు అయ్యింది, నాకు వెళ్ళడానికి ఒక రెండు వందల రూపాయలు అయినాయి, రావడానికి ఒక రెండు వందలు అయినాయి, మధ్యలో అభిషేకాలు చేయించాను, పూజలు చేయించాను, దగ్గర దగ్గర నాకు వెళ్ళి రావడానికి రెండు వేలు, రెండు వేల ఐదు వందలు, అది రూపాయలతో సహా రెండు వేల ఐదు వందల ఎనభై రూపాయలు అయిందండి నాకు అని చెప్పి లెక్కలు వేస్తూ ఒక్కొక్క విషయం చెబుతూ ఉన్నప్పుడు నాకు షాక్ అనిపించిందండి. అసలు మనం చేసేది ఎందుకు? మనం నమ్మకం కోసం, మనం బాగోటం కోసం, మన కష్టాలు తీరడం కోసం చేస్తున్నాము. చేసిన తర్వాత కొన్ని రోజులు ఆగి, అబ్బా గుడికి వెళ్ళొచ్చానండి, అంత ఖర్చు పెట్టుకొని వెళ్ళొచ్చాను, అయినా సరే ఏం పెద్ద ప్రయోజనం లేదు అని అలా కూడా ఆలోచిస్తారా అన్న ఆలోచన అనేది నాకు వచ్చిందండి. ఎప్పుడు కూడా అండి గుడికి ఎందుకు వెళుతూ ఉంటాం, అందరికీ ఒక నమ్మకం ఉంటుంది, సరే ఈ గుడికి వెళితే మన కోరిక తీరుతుంది, కష్టం తీరుతుంది అని అనుకుని వెళతామండి. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత ఒక మంచి పాజిటివ్ వైబ్రేషన్ ఉంటుంది, మనకు మనశ్శాంతి అనేది దొరుకుతుంది. మనం చేయవలసిన పని మనం చేసాం, మన కర్మాన్ని కర్మఫలాన్ని తగ్గించుకోవటం కోసం గుడికి వెళుతూ ఉన్నాం. అలాంటి కర్మఫలాలు ఎప్పుడైతే తగ్గించాలో, ఎప్పుడు తగ్గాలని ఉంటాయో అప్పుడే తగ్గుతాయండి. అంతేగాని నేను పలానా రోజు వెళ్ళిపోయాను, నాకు తర్వాత రోజుకే నా కోరిక తీరితే బాగుండేది, ఇంత ఖర్చు పెట్టుకొని వెళ్ళాను, అస్సలు ప్రయోజనం లేదు అనే తప్పు మాత్రం ఎవ్వరము చేయకూడదండి. నాకు అప్పుడు అనిపించింది అనమాట, ఆవిడ చెప్పిన మాటల్లో అర్థం ఏంటి అని. ఇలా ఓహో ఇలా లెక్కలేసుకుంటూ ఉంటుందనుకుంటా ఆవిడ, ఇలా అనుకుంటూ ఉంటుందేమో, అందువల్ల ప్రయోజనం అనేది లేదు అని. అలాంటి విషయాలండి మనం చేసాము అస్సలు మర్చిపోవాలండి. ఒక పువ్వులు కొనే వాళ్ళ దగ్గర బేరాలు ఆడడము, లేదంటే దేవుడి కొనుక్కెళ్ళే విషయాలలో బేరాలు ఆడడము, అలాంటి విషయాలు చేయనే చేయకూడదనమాట. మనస్ఫూర్తిగా ఏ దేవుడు కూడా నాకు ఇన్ని వేలు ఖర్చు పెట్టు, ఇన్ని లక్షలు ఖర్చు పెట్టని ఏ దేవుడు చెప్పలేదండి. నమ్మకంతో ప్రేమతో ఎంత దూరం ఉన్నా కూడా నడిచి, కాళ్ళకి చెప్పులు లేకుండా కూడా నడిచి వెళ్ళి దేవుణ్ణి మొక్కుకొని వచ్చేవాళ్ళు కూడా ఉన్నారండి. అలాంటి వాళ్ళందరికీ కూడా కష్టాలు వెంబటే తీరిపోతున్నాయా? వాళ్ళకి టైం పడుతుందండి. అలాగే మనకి ఒక టైం వస్తుంది. మన టైం ఎప్పుడైతే మన నమ్మకాన్ని బట్టే మన టైం కూడా తొందరగా వస్తుందండి. నువ్వు నమ్మకం లేకుండా ఏదో వెళ్ళొచ్చాను అని అంటే కనుక వచ్చే విషయం కూడా వెనక్కి పోతుందంట. మా అమ్మగా మా అమ్మమ్మ వాళ్ళు చెప్తూ ఉండేవాళ్ళండి. అది ఇప్పుడు నేను ప్రాక్టికల్గా చూస్తున్నాను అనమాట. అలాగే మీలో ఎవరైనా సరే ఇలాంటి చిన్న చిన్న తప్పులు కనుక చేస్తూ ఉంటే అవి సరిచేసుకోవడానికి అలాంటి లెక్కలు వేసుకోవాల్సిన అవసరం, మన వల్ల మన స్థాయి ఎంతో, మనం ఏదైతే చేయగలమో అంత మాత్రమే మనం ఖర్చు పెట్టుకొని ఏమీ చేయకపోయినా సరే ఇంట్లో ఉంటైనా సరే అమ్మవారి మంత్రాలు ఉన్నాయి. చక్కగా మీరు అమ్మవారికి ఒక చిన్న దీపారాధన వెలిగించి మంత్రాలు చదువుకుంటూ ఇంట్లో ఉండైనా సరే మీరు చేసుకోవాలి. కానీ అలా చేసినా నాకు ఇంకా కూడా ఏమీ తీరలేదే అని చెప్పి మాత్రం అనుకోనే అనుకోకూడదండి. సరే తీరే టైం వచ్చినప్పుడు ఆ భగవంతుడే మనకు సహాయం చేస్తాడు. మన బాధ్యత ఏదో మనం చేసాం, మన పనులు మనం చేస్తున్నాము. అలా వెళ్ళొచ్చినందుకు నాకు మనశ్శాంతిగా ఉంది అని చెప్పి మనం ఉండాలే. కానీ మనం చేసిన పుణ్యం ఎక్కడికి పోదండి. ఒక దీపారాధన వెలిగిస్తే అందులో ఎన్నో శక్తులు ఉంటాయండి, శక్తివంతమైన విషయాలు ఉంటాయి. ఆ శక్తివంతమైన పుణ్యం కానీ ఎలాంటి ఒక విషయం కూడా మనకి ఏమాత్రమూ తగ్గదండి. అందువల్ల మనం దాంతోపాటు మన ప్రవర్తన కూడా ఎలా ఉంటుంది అనేది దేవుడు కరెక్ష ఖచ్చితంగా పరీక్షిస్తారనమాట మనల్ని. అందువల్ల ఎవరు కూడా ఇలాంటి చిన్న చిన్న విషయాలు మాత్రమే ఏదైనా తప్పులు చేస్తే సరిచేసుకోమని మనకు తెలియజేస్తున్నారనమాట. ఇంకా అలా గనక ఉండగలిగితే మన కోరిక రేపే తీరొచ్చేమో, ఏ ఈరోజు సాయంత్రానికే తీరొచ్చేమో. అమ్మవారు అనుకుంటే ఎంతసేపు పడుతుందండి? ఆవిడికి నచ్చినట్టుగా మనం ఉండగలిగితే, ఎవరమైనా అండి మనకి నచ్చినట్టుగా ఉంటేనే ఎవరైనా మనకు నచ్చుతూ ఉంటారు. అలాగే ఆ దేవుడికి కూడా నచ్చినట్టుగా మనం ఉండడానికి ప్రయత్నిద్దాం. ఏమంటారు ఫ్రెండ్స్? నాకు కమెంట్స్లో తెలియచేయండి. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఒక నమ్మకాన్ని ఇస్తుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి మరొక పది మందికి షేర్ చేయండి. నమస్తే, జై వారాహి.